అత్తయ్య గారు, ఇదిగోండి వదిన గారికి కాఫీ తెచ్చాను. వదిన గారు వంట అయ్యి రెడీ అయిపోయిన పిల్లల్ని తీసుకుని వచ్చేయండి, భోజనాలు వడ్డించేస్తాను. అత్తయ్య గారు, మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నానండి. ఆ అడుగు, ఏం కావాలి ఏంటి చెప్పు. ఎలా చూస్తున్నాడమ్మా అల్లుడు? బాగానే చూస్తున్నాడా నిన్ను? ఆ అది చేసుకుంటదిలే పని అంతానే. నువ్వు మీ ఇంటి దగ్గర చేసుకుని మళ్ళీ ఇక్కడ చేసి ఎందుకమ్మా ఈ కష్టం? శుభ్రంగా పుట్టింటికి వస్తే సరదాగా అలాగా ఉండు, నీకు రెస్ట్ ఉండదు కదా అత్తగారి ఇంట్లోని. ఇక్కడైనా కాసేపు రెస్ట్ గా ఉండు. ఆ అవును అత్తయ్య గారు, నేను కూడా మా పుట్టింటికి వెళ్దాం అనుకుంటున్నానండి. వదిన గారు వచ్చారు కదండి అంటే, మరి మీ పాపకి ఒక రూలు, నాకు ఒక రూలా? నన్నేమో పండగ వెళ్ళిన తర్వాత వెళ్ళమంటారు. పండగ వెళ్ళిన తర్వాత ఎందుకండి, నాకు వెళ్ళాలని ఉంటుంది కదా. మీ పిల్లల్ని మీరు ఎలాగ పండగ వచ్చి చూసుకోవాలనుకుంటారో అది మా వాళ్ళు అలాగే చూసుకుంటారు కదా అత్తయ్య గారు. ఎప్పుడు పండగ పంపించరు, వదిన గారు వస్తున్నారు ఉండు అనేసి అంటారు. మరి నేను ఎప్పుడు వెళ్ళా మా పుట్టింటికి చెప్పండి? ఏ పండగకి పంపించరు. కానీ మీ అమ్మాయి మాత్రం మీ ఇంటికి రావాలి, మీ పండగ బాగా చేసుకోవాలి. మరి నాకుండదా మా అమ్మ నాన్న వాళ్ళతో పండగ చేసుకోవాలనేసి? ఆ చెప్పాను కదా పండుగ వెళ్ళిన తర్వాత వెళ్దు కానీ అనేసి. అది ఎక్కడో హైదరాబాద్ లో ఉంటది, మీది పక్కన ఊరే కదా, ఇలా వెళ్ళి అలా వచ్చేయచ్చు. అది రాక రాక వచ్చింది, దానికి పడి ఏడవకు. నువ్వు వెళ్తే వెళ్దు కానీ పండగ అయిపోయిన తర్వాత ఏదో మాకేదో చేసి పెట్టేస్తున్నట్టు ఓ అంత నీరస పడిపోయి అంత బిల్డప్ ఇచ్చేస్తుంది మహాతల్లి. వెళ్ళు, వెళ్ళి వంట పని అయ్యి చూసుకుని తొందరగా పెట్టు టైం టు టైం.